Friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? చాలామందికి ఎంతో ఫేవరెట్ అయిన పప్పుచారు అయితే చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నానండి. ఫ్రెండ్స్, వీడియోని ఫుల్గా వాచ్ చేయండి, మధ్యలో స్కిప్ చేస్తే మీకైతే అర్థం కాదండి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు అయితే వేసుకొని టూ త్రీ టైం బాగా వాష్ చేసుకోవాలండి. ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సైజ్ ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, రెండు టమాటోస్ కూడా యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని పప్పు అయితే త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, త్రీ విజిల్స్ వస్తే పప్పు అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే one tablespoon turmeric powder, one and half tablespoon red chilli powder, one and half tablespoon salt అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పప్పునైతే ఇలా బాగా రుద్దుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ లాగా ఏం అవసరం లేదండి, కొంచెం బరకగా ఉంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మనం చేసే పప్పుచారు అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. పప్పునైతే ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే ఒక కప్పు చింతపండు రసం కూడా ఇందులో యాడ్ చేసుకొని తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. సరే అయితే బాగా కలుపుకొని టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. పప్పు అనేది కుక్ అవుతుందండి. ఫ్రెండ్స్, నేను వీడియోలో ఒక మంచి టిప్ అయితే మీతోటి షేర్ చేసుకోబోతున్నానండి. మన ఇంట్లో ఉండే కుక్కరు రబ్బర్ అనేది ఇలా గట్టిగా అయిపోతుందండి. మనం పప్పు ఉడకబెట్టేటప్పుడు ఒక్కొక్కసారి వాటర్ అనేది బయట బయటకు వచ్చేస్తుంది, విజిల్స్ సరిగా రావు, కుక్కర్ నుండి గాలి అనేది బయటకు వచ్చేస్తుంది. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఒక పెద్ద బౌల్లో వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలండి. వాటర్ బాయిలేటప్పుడు అందులో కుక్కర్ రబ్బర్ అనేది అందులో వేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే అలానే వదిలేయాలండి. రబ్బర్కు ఉండే ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకొని చల్లగా అయిపోయిన తర్వాత చూస్తే ఇలా మెత్తగా అయిపోతుందండి. మనం ఫస్ట్ చూస్తే చాలా రఫ్గా గట్టిగా ఉండేదండి. ఆరిపోయిన తర్వాత కొంచెం వంట నూనె ఇలా అప్లై చేసుకున్నారంటే చాలా అలానే ఉంటుందండి, రబ్బర్ అనేది మెత్తగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఇవి టిప్స్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనం పప్పు కుక్ చేసుకునేటప్పుడు కూడా కొంచెము కుక్కర్ మూతకు కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసుకోవాలండి. అలా చేసుకోవడం వల్ల కూడా సైడ్లో నుండి వాటర్ రాకుండా కూడా ఉంటుందండి. పప్పు చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది ఇలా చేస్తే.
పప్పు అనేది చాలా పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడైతే తాలింపు కోసం అయితే వేరొక బౌల్ అయితే పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలండి. తాలింపులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల మనం చేసే పప్పుచారుకి అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే టూ త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెడ్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కరివేపాకు లీవ్స్ కూడా యాడ్ చేసుకొని తాలింపు అనేది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే పప్పుచారు అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. టేస్టీ టేస్టీ పప్పుచారు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.